చాలా సంతోషం. మరి ఈ రోజున సిపిఎం పార్టీ తరఫున బర్నింగ్ ఇష్యూగా, అంటే గత ఒక మాసం రోజుల నుంచి ఈ ప్రాంతంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి జిల్లా కలెక్టరేట్ తరలింపు అనేటువంటి అంశం మీద మరి ప్రజల అభిప్రాయాలు, అలాగే రాజకీయ పార్టీలు ఏ రకంగా స్పందిస్తున్నాయి, దాని మీద వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేటువంటి అంశాల గురించి ఇక్కడ రౌండ్ టేబుల్ ఏర్పాటు సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి సోదరులందరికీ కూడా, మిత్రులందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి నిజంగా కూడా ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలకి కొన్ని ప్రాధాన్యాలు ఉంటాయి. మరి ఆ రోజున మన పదమూడు జిల్లాల్ని పార్లమెంటు వారీగా మరి జిల్లాలుగా విభజన చేయాలి అనేటువంటి ఆలోచనతో మరి ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలని కూడా మరి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉంటే మరి విశాఖ ప్రాంతం బాగా ఏరియా వైజ్గా పెద్దదిగా ఉంది అనేటువంటి ఉద్దేశంతో మొత్తానికి ఇరవై ఆరు జిల్లాలుగా మన రాష్ట్రాన్ని విభజించుకున్నప్పుడు మరి నరసాపురం పార్లమెంటుగా ఉన్నటువంటి మన జిల్లా, మామూలుగా పశ్చిమ గోదావరి జిల్లాగా ఉన్నటువంటి మన జిల్లా నుంచి ఏలూరుని, ఏలూరు పార్లమెంటుగా ఉన్నటువంటి జిల్లాని ఏలూరుగా విభజించి పశ్చిమ గోదావరి జిల్లాగా మన జిల్లాని పిలుచుకుంటున్నప్పుడు మనకి మరి నిజంగా కూడా జిల్లా కేంద్రం మరి ఏలూరు నుంచి మరి మన నరసాపురం ప్రాంతానికి కావాల్సి వచ్చినప్పుడు ఆ ప్రాంత వాసులు అంటే నరసాపురం పార్లమెంటు కనుక మరి నరసాపురమే మాకు కావాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో ఉద్యమాలు జరిగినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసున్నదే. అయితే ప్రభుత్వం యొక్క ఆలోచన సెంటర్ అనేది అంటే కేంద్రం, జిల్లా కేంద్రం అని అనుకున్నప్పుడు జిల్లాలో ఉన్నటువంటి మిగిలిన అన్ని ప్రాంతాలకి కూడా సమదూరంలో ఉండాలి, అలాగే అందుబాటులో ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ కానీ లేకపోతే ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ ప్రజలకి అది చాలా అందుబాటులో ఉండే విధంగా ఉన్న ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఆ రోజున మరి భీమవరాన్ని మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి భీమవరాన్ని కేంద్రంగా తీసుకోవాలని చెప్పేసి ఆ రోజున నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మరి ఆ రోజున ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా మరి అనేక సందర్భాల్లో మరి ఆయన కూడా అంటే మాజీ ప్ర శాసనసభ్యులుగా ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా చెప్పడం జరిగింది. నరసాపురానికి పోతున్నటువంటి ఈ కేంద్రాన్ని నేను పోరాడి భీమవరం తీసుకొచ్చాను, నేను మంత్రి పదవిని కూడా నేను త్యాగం చేశానని చెప్పేసి ఆయన చెప్పుకోవడం జరిగింది.
వచ్చారా వచ్చారా? పావుగంట వెళ్ళి వచ్చేస్తాను పావుగంట.
అయితే మరి ఆయన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేకపోయినా మేము ఆయన కూడా అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా, అంతా మీరు పోరాటం చేసి తీసుకొచ్చినటువంటి ఈ ప్రాంతం తరలిపోతున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఈ ఈ పార్టీని వదిలి మరి వేరే పార్టీలోకి, అంటే కూటమి పార్టీల్లోకి వెళ్తున్నారు కనుక మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీకి ఏ మీరు ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీలో ఈ తరలి ఈ భీమవరాన్ని తరలిపోకుండా ఉంటే నేను చేరతాననేటువంటి అల్టిమేటం కూడా ఆ పార్టీలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
న్యూస్లో నేను వచ్చేస్తాను, పది నిమిషాల్లో వస్తాను.
ఎందుకంటే మీరు మీరు మీ పోరాటం చేసి తీసుకొచ్చానని చెప్పేసి మీరే చెప్పుకున్నారు కనుక, మీ పోరాట ఫలితంగా వచ్చిందని మీరు అనుకుంటున్నారు కనుక దాన్ని తరలిపోకుండా ఉండేలాగా తిరిగి పోరాటం చేయడానికి కూడా మీరు సిద్ధపడాలని చెప్పేసి ఆయనకి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇది నిజంగా కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి ఆలోచన మరి ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఉండి కానీ లేకపోతే మనం కానీ జాయింట్ సిటీస్గానే ఉన్నటువంటి పరిస్థితి. టూ టౌన్లోకి వెళ్తే మనం అంతా ఉండి ప్రాంతంగానే ఇదవుతూ ఉంటాం. అయితే మరి వాస్తవంగా ప్రాంతాలను మార్చాలనేటువంటి ఆలోచన, అంటే ప్రజాప్రతినిధులకి జనరల్గా వాళ్ళ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉండడం అంతవరకు వాళ్ళ వరకు కరెక్ట్ అయి ఉండొచ్చు. కానీ ఇది భాగోద్వేగాలకు సంబంధించినటువంటి అంశం. భీమవరం పట్టణంతో కూడుకున్నటువంటి ప్రజలు మరి ఈ ప్రాంతంలో అంటే స్టార్టింగ్లోనే ఎక్కడ పెట్టినా అది పెద్ద పట్టింపు ఉండేటువంటి పరిస్థితి కాదు. వన్స్ ఒక్కసారి ఇన్స్టాలేషన్ చేసి దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి స్ట్రక్చర్స్ అన్ని ప్రొవైడ్ చేసిన తర్వాత ఇవాళ ఆ రోజున జిల్లా హెడ్ క్వార్టర్గా భీమవరం వస్తుందని అనుకున్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు వాళ్ళ యొక్క నివాస స్థలాలను కూడా మరి ప్రభుత్వ ఆఫీసులకు ఇచ్చిన ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళు ఇందులో భాగస్వాములైనటువంటి విషయాన్ని కూడా మనందరం గుర్తు చేసుకోవాలి. ఇవాళ కలెక్టర్ గారు క్యాంపు కార్యాలయం ఉందంటే అది ఒకళ్ళు వాళ్ళ కట్టుకు ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి ఇల్లుని ఇచ్చారు. అలాగే ఎస్పీ గారి ఆఫీసు, అలాగే వివిధ ఆఫీసులకి మరి ఆ రోజున ప్రభుత్వ భవనాలు లేకపోతే ప్రైవేటు భవనాల్లో ఎన్ని ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో కలెక్టరేట్ను కూడా మరి అక్కడ ఒక కాలేజీ ఉండేది అంతకుముందు, ఆ కాలేజీ ఖాళీగా ఉన్నప్పుడు దాన్ని వాడుకోండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అలాగే అందరూ కూడా ప్రజలందరూ, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ముందుకొచ్చి మరి ఇక్కడ ప్రభుత్వ భవనాలు లేకపోయినప్పటికీ కూడా ఆ వెసులుబాటు కల్పించే విధంగా మరి కృషి చేసినటువంటి స్థితిని మనం చూసాం. ఇవాళ నిజంగా కూడా మరి ఈ ప్రాంతాలు ఎప్పుడైతే వన్స్ అంటే ఒక ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. నిజంగా కూడా మనకి సరైనటువంటి స్థలము లేకపోవడమో లేకపోతే ఇంకోటో జరిగితే అలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే అర్థం ఉంది. ఆ రోజున కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే మ్యాక్సిమం వారికి కనీసం మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఏకర్స్ లేకపోతే అసలు ఎట్లా కట్టుకుంటామండి, మొత్తం అన్ని భవనాలు అందులోనే ఉండాలి, పార్కింగ్ ఉండాలి, మొత్తం రా జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఆఫీసుల్ని కూడా ఒకే గొడుగు కింద, అంటే సింగిల్ విండో సిస్టంలా ఒకే చోటకి మనం తీసుకొచ్చే విధానంగా కొత్తగా రూపకల్పన చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుచేత ఖచ్చితంగా పదిహేను ఎకరాల పైనే ఉండాలని చెప్పేసి ఆ రోజున కలెక్టర్ గారు మరి మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ దాన్ని మూడు ఎకరాలకే కుదించుకోవాలనేటువంటి ఆలోచన మరి ఎందుకు వచ్చింది అనేది మరి నిజంగా కూడా ఇందులో రాజకీయం జొప్పించాలనేటువంటి ఆలోచన స్పష్టంగా కనపడుతూ ఉంది. అది ఎంత మాత్రం కూడా మరి సరైనటువంటి విధానం కాదు. ఖచ్చితంగా ఒక విశాలమైనటువంటి భవనంలో బా ప్లేస్లో కనుక మనం ఏర్పాటు చేసుకుంటే అది భావితరాలకంటే ఇప్పుడు కలెక్టరేట్ అనేది ఏదో మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చి మళ్ళీ మార్చేసే విధానంగా ఉండకూడదు. అది భవిష్యత్తు తరాలకి అంటే అనేక సంవత్సరాలు.